నమస్తే అండి, ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈ రోజున చెప్పే పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. అలానే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నా కానీ చేసుకోవచ్చు. ఈ పరిహారం చాలా అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం. ఎప్పుడు చేయాలి, ఏ సమస్య మీద చేసుకోవాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి చెప్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ పరిహారాన్ని మీరు కోరుకున్న వారు మీకు అనుకూలంగా మారాలని మీరు ప్రయత్నం చేస్తున్న వారు చేసుకోవచ్చు. ఇది ఖర్చులేని పరిహారం, అద్భుతమైన శక్తి కలిగిన పరిహారం. ఈ పరిహారం ఎందుకు చేయాలంటే కోరుకున్నవారు అనుకూలంగా మారాలి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి, మీరు దూరంగా ఉన్నారు అంటే మీ భార్యతో కానీ లేదంటే మీ భర్తతో కానీ మీరు దగ్గర వాళ్ళని కోరుకుంటున్నారు, అప్పుడు మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు అసలు మీ మాట వింటం లేదు, మీకు పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు, అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అండి ఇది. చాలా వరకు మన ఛానల్లో ఇలాంటి పరిహారాలే చెప్తూ వస్తున్నాను. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీరు ఎంతో చెప్పి చూశారు, వాళ్ళు వింటం లేదు మాట, మీకు అనుకూలంగా ఉండటం లేదు. కుటుంబం బాగుంటేనే కదండి అంతా బాగుంటుంది. ఈ విషయం మీద మీరు ఎంతో చెప్పి చూశారు, మాట వినటం లేదు, మీతో ప్రేమగా ఉండటం లేదు. దీంతో చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. అలాంటప్పుడు వాళ్ళు మీకు అనుకూలంగా ఉండాలి. మీకు అనుకూలంగా ఉంటే ఇల్లు కూడా బాగుంటుంది. అంతేకాని ఇది వేరే ఉద్దేశంతో కూడింది కాదండి పరిహారం. మీకు అనుకూలంగా మార్చుకోవడానికి చేసుకునే పరిహారం ఇది. ఇంకా ఈ పరిహారాన్ని ప్రేమికులు కూడా చేసుకోవచ్చు. వన్ సైడ్ లవ్ ఉన్నవారు కాదండి, మీ ఇద్దరి వైపున ప్రేమ ఉంది కానీ అవతల వారు మీతో మాట్లాడటం లేదు, మీకు అనుకూలంగా లేరు, అప్పుడు చేసుకోవచ్చు. అర్థమైంది కదండి ఎవరు ఈ పరిహారం చేసుకోవాలనేది. ఇక పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి, ఇవన్నీ కూడా చూద్దామండి. ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలండి అవి కూడా చెప్తాను. ఈ పరిహారాన్ని మనం చంద్రగ్రహణం రోజున కానీ సూర్యగ్రహణం రోజుల్లో కానీ చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున కూడా చేసుకోవచ్చు, కానీ సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చిన రోజుల్లో మీరు చేసుకుంటే ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది ఈ పరిహారం. ఒకవేళ ఆ రోజుల్లో మీకు చేయడానికి కుదరకపోతే అమావాస్య రోజున చేసుకోవచ్చు. ఇలాంటి పరిహారాల విషయాల్లో పూర్తిగా మీరు చూసి అర్థం చేసుకుంటేనే కరెక్ట్గా చేసుకోగలుగుతారండి. కాబట్టి ఓపికగా చూస్తూ ఉండండి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఒక 2 రూపాయల బిళ్ళలు, అంటే ఆ బిళ్ళలు 5 రూపాయలు కావచ్చు, 2 రూపాయలు కావచ్చు, 1 రూపాయి బిళ్ళలైనా సరే ఏవైనా సరే ఒక 2 బిళ్ళలు తీసుకోండి. అలానే ఒక నలుపు రంగు దారం కావాలి. అది మిషన్ కుట్టే దారమైనా పర్వాలేదు, లేదంటే మొలతాడు కట్టుకునే దారమైనా పర్వాలేదు, తీసుకోండి. అలానే రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ లేదంటే మార్కర్ కానీ రెడ్ కలర్ బాల్ పెన్ అయినా సరే తీసుకోవచ్చు. రెడ్ కలర్ బాల్ పెన్తో సరిగ్గా రాయలేమండి, అందుకని మీరు రెడ్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ తీసుకోండి. నా దగ్గర మార్కర్ లేదు, స్కెచ్తోనే నేను చూపిస్తున్నాను. మీరైతే రెడ్ కలర్ మార్కర్ని ఉపయోగించడానికి చూడండి పరిహారం భాగంలో.
ఒకవేళ రెడ్ కలర్ పెన్ను కానీ మార్కర్ కానీ ఏదీ లేదనుకోండి, రెడ్ కలర్ నెయిల్ పాలిష్తోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ మీరు కుంకుమలో నీళ్లు కలిపి మాత్రం ఈ పరిహారాన్ని వాడకూడదు. కేవలం రెడ్ కలర్ నెయిల్ పాలిష్తో చేసుకోవచ్చు, లేదంటే రెడ్ కలర్ మార్కర్ కానీ స్కెచ్ పెన్తో కానీ చేసుకోవచ్చు. ఇక ఈ పరిహారాన్ని మీరు రాత్రి పడుకునే ముందు చేసుకోవాలి. అమావాస్య రోజున రాత్రి పడుకునే ముందు కానీ, చంద్రగ్రహణం రోజున కానీ, సూర్యగ్రహణం రోజైనా సరే రాత్రి పడుకునే ముందు చేయాలి. ముందు ఈ రూపాయి బిళ్ళల్ని ఈ రెండింటిని తీసుకోండి. ముందు ఒక రూపాయి బిళ్ళ మీద మీ పేరు రాయండి. పేరుకు బదులుగా నేను ఇంటూ మార్కు చూపిస్తున్నాను, మీరు పేరు రాయండి. కుదిరినంతలో చూపిస్తున్నాను, మార్కర్తో అయితే బాగా వస్తుందండి. ఇదంతా మీకు అర్థం కావడానికని చూపించేది. మీరు ఒక రూపాయి బిళ్ళ మీద మీ పేరు రాయండి. ఇక రెండో బిళ్ళ మీద ఎవరినైతే మీరు మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరుని రెండో బిళ్ళ మీద రాయండి. ఒక రూపాయి బిళ్ళ మీద మీ పేరు రాశారు. రెండో బిళ్ళ మీద మీరు ఎవరినైతే మార్చుకోవాలనుకుంటున్నారో వారి పేరు రాయాలి. అది మీ భార్య పేరు కానీ లేదంటే మీ కుటుంబ సభ్యుల్లో నుంచి ఎవరో ఒక పేరు మాత్రమే రాయాలండి. మేము నలుగురిని మార్చుకోవాలనుకుంటున్నామని నలుగురి మీద మాత్రం చేయకూడదు, కేవలం ఒక్క పేరు మాత్రమే రాయాలి. ఈ రెండు రూపాయి బిళ్ళల్ని ఒకదాని మీద ఒకటి పెట్టి నలుపు రంగు దారంతో చుట్టండి. ఆ రూపాయి బిళ్ళలు అనేటివి కనపడకుండా పూర్తిగా దారంతో చుట్టేసేయాలి. దారాన్ని చుట్టిన తర్వాత దారం కొనను ముడేసేయండి. ముడి ఊడిపోకుండా గట్టిగా ముడేసేయండి. దీనిని ఎప్పుడు చేస్తారు? మీరు రాత్రి పడుకునే ముందు చేస్తారు. ఈ విధంగా చేసిన తర్వాత ఎవరైతే చేశారో మీరు పడుకునే దిండు కింద ఈ రూపాయి బిళ్ళలను పెట్టుకోండి. దీన్ని పడుకోవడానికి ముందుగా మీరు ఒక చిన్న పని అయితే చేయాలి. ఈ విధంగా చుట్టిన దానిని మీ అరచేతి గుప్పెట్లో పెట్టుకొని మూసి ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో ఆ వ్యక్తి అనుకూలంగా ఉండాలి, మీతో మాట్లాడాలి, మీతో ప్రేమగా ఉండాలి, బాగుండాలని చెప్పుకోండి. మనసులో ఒక నిమిషం పాటు చెప్పుకోవాలి. దూరంగా ఉన్నారనుకోండి, మీ యొక్క గొడవలు తగ్గాలి, వాళ్ళు అనుకూలంగా మారాలని కోరుకోండి. ఒక నిమిషం పాటు అనుకున్న తర్వాత దీనిని మీ తలగడ కింద పెట్టుకుని నిద్రపోండి. ఈ విధంగా మీరు అమావాస్య రోజు రాత్రి కానీ గ్రహణం రోజు రాత్రి కానీ పెట్టుకుని నిద్రపోయారు. తర్వాత రోజు లేచి తర్వాత ఏదైతే తలగడ కింద రూపాయి బిళ్ళలను పెట్టుకున్నారో దానిని తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో పాతి పెట్టేయాలి. అంటే ఎవరూ తొక్కని ప్రదేశము అంటే మనుషులు తిరుగుతూ ఉంటారు కదండి, అటువైపు కాకుండా తిరగని చోట మీరు పాతి పెట్టేయాలి. అలాంటి పరిస్థితి లేకపోతే మీకు మీ పెరట్లో ఎక్కడైనా సరే మీరు వాడకుండా తిరగకుండా ఉన్న ప్రదేశంలో పెట్టండి. లేదంటే మీ పూలకుండి చెట్లోనైనా సరే మీరు పాతి పెట్టచ్చు. ఇలా చేయడం వల్ల మీలో అద్భుతమైన వశీకరణ శక్తి పెరుగుతుంది. ఎవరి పేరైతే రాశారో వారు మీకు అనుకూలంగా మారడానికి ప్రాకృతికమైన శక్తి మీకు వస్తుంది. ప్రకృతి మీకు అలా కనిపించేలా మీకు సహాయపడుతుంది.
ఇలా అమావాస్య రోజున చేశారు. మీకు మళ్ళీ ఫలితం వచ్చే వరకు ఈ విధంగానే చేస్తూ ఉండాలి. మీ యొక్క మానసిక స్థితి ప్రేరణ ఎంత బాగుంటుందో అలా అమావాస్యకి గ్రహణ సమయంలో మీరు చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. చెప్పాలంటే గ్రహణ సమయంలో చాలా తొందరగా ఫలితం వస్తుంది. అమావాస్యకి వస్తుంది, కానీ కాస్త టైం పట్టే అవకాశాలు ఉంటాయి. కానీ గ్రహణ సమయంలో మనసు పెట్టి చేస్తే చాలా ఫాస్ట్గా ఫలితం వస్తుంది. మీరు ఈ విధంగా మట్టిలో పాతి పెట్టేశారు. ఇక దానిని తీయనవసరం లేదు, అక్కడే వదిలేసేయండి. ప్రతిసారి ఇప్పుడు చెప్పిన విధంగా 2 రూపాయల బిళ్ళల్ని దారంతో చుట్టడము, స్కెచ్ పెన్తో రాయడము ఇవి మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇక పాతి పెట్టిన ప్రదేశంలో అక్కడే ఆ పక్కగా మీరు పాతి పెట్టచ్చు. అంటే ఒక చోట ఆ ప్రదేశంలో పక్క పక్కనే మీరు పాతి పెట్టచ్చు. దీనికి అంటే ఈ పరిహారం చేసే భాగంలో మతము, జాతి, కులము అలాంటిది ఏదీ లేదు. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఆ సమయంలో ఆ పదార్థం మీ మనసును ప్రేరేపించి చేయడం వల్ల ప్రాకృతికమైన శక్తి మీకు సహాయం చేస్తుంది. ఇది ఒక సిద్ధి ఉపాయం అండి. మామూలుగా పూర్వం రోజుల్లో వెండి నాణాలతో చేసేవారు. ప్రస్తుతం చూసుకుంటే వెండి చాలా వరకు రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతిసారి మీరు వెండి రూపాయలతో చేయాలంటే ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మీరు రూపాయి కాయిన్స్ మీదనే చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం ఇదంతా మన మానసిక స్థితిని బట్టి ఉంటుందండి. చెయ్యగానే 2 రోజుల్లో ఫలితం వస్తుందని మాత్రం తొందరపడకండి. మన మానసిక స్థితిని బట్టి మీరు ధర్మబద్ధంగా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. మనోసంకల్పాన్ని బట్టి మీ యొక్క ప్రేరణ శక్తిని బట్టి పరిహారం పనిచేస్తుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడాలని నేను కోరుకుంటున్నానండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు, తప్పకుండా చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాంటి సమస్యల విషయం మీద మీ చుట్టుపక్కల వారు కానీ మీ రిలేటివ్స్ వారు కానీ ఎవరైనా ఉంటే గనక ఈ వీడియోని షేర్ చేసి వారికి పుణ్యం కట్టుకోండి. ఇంకా లైక్ ఇవ్వని వారు ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.